హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో అయితే నిజంగా మీరంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న Teju అండ్ kavya ఇద్దరు కలిసి మళ్ళీ ఒకేసారి ఒకే స్టేజ్ మీద, అది వరలక్ష్మి వ్రతం స్పెషల్లో అయితే వచ్చేస్తున్నారు. సో వీళ్ళందరూ అయితే నిజంగా చూడ్డానికి మాత్రం అసలు చాలా చక్కగా చాలా ట్రెడిషనల్ లుక్లో ప్రతి ఒక్కరూ అయితే రెడీ అయిపోయి ఈ వరలక్ష్మి వ్రతానికి వచ్చేసారు. పెళ్ళైన వాళ్ళు ఒక పక్క, పెళ్ళి కావాల్సిన వాళ్ళు ఒక సైడ్ అయితే వచ్చేసారు. ఇక నార్మల్గానే వీళ్ళ హడావిడి చాలా ఎక్కువగా ఉంటుంది నార్మల్ కంటెస్టెంట్స్ వస్తే. ఇక ఇంత మంచి ఆడవాళ్ళు అందరూ ఒకే చోట చేస్తే ఇక ఆ యొక్క ప్రోగ్రాం ఏ లెవెల్లో ఉండబోతుందో మీ ఊహకే వదిలేస్తున్నాను. ఇక ఇక్కడైతే వరలక్ష్మి వ్రతం స్పెషల్ కాబట్టి నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఒక లక్ష్మీదేవి టైపులో అందరూ చాలా చక్కగా చూడ ముచ్చటగా అయితే ఉన్నారు. ప్రతి ఒక్కరి డ్రెస్సింగ్ మాత్రం సూపర్గా అదిరిపోయిందని చెప్పాలి. పెళ్ళైన వాళ్ళంతా చక్కగా చీరల్లో వచ్చేస్తే, ఇక పెళ్ళి కావాల్సిన వాళ్ళంతా చక్కగా లంగా ఓణీల్లో హాఫ్ శారీస్ కానివ్వండి ఇలాగైతే వచ్చేసారు. అంటే అంత ట్రెడిషనల్ లుక్లో అయితే కనిపిస్తున్నారు. ఇక చాలా రోజుల తర్వాత తేజస్విని గారైతే స్టార్ మాలో ఇలాగా ఒక అమ్మవారి గెటప్లో ఒక మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇక ఆ పర్ఫార్మెన్స్ మాత్రం సూపర్గా అదిరిపోతుందనే చెప్పాలి. సో ఎప్పుడు తేజస్విని ఏ డ్యాన్స్ వేసినా కానీ సూపర్గా ఉంటుంది. ఇక ఈ గెటప్లో, ఈ అమ్మవారి గెటప్లో వేసిన ఈ డ్యాన్స్ కూడా హైలైట్గా మారబోతుంది. ఇక kavya వస్తే అస్సలు వదిలిపెడతారా, ఏదో ఒక మాట అడగకుండా అయితే ఉండరు కదా. ఇక kavya అయితే కావ్యాని అడుగుతారు, వరలక్ష్మి వ్రతంలో నువ్వు కూడా త్వరగా పెళ్లి చేసుకుంటే చూడాలని ఉంది అని చెప్పేసి srimukhi నార్మల్గా అడుగుతుంది. దీనికి మామూలుగా హరి అయితే మీరు పెళ్లి చేసుకోవాలనుకుంటున్న భర్త మంచివాడై ఉండాలని చెప్పి మొక్కుకునేదానికి వచ్చారా అని కావ్యని అడుగుతారు. అదేమి లేదు, నేను ఎప్పుడూ అలా మొక్కుకోలేదు, ఎవరు ఓకే అంటే ఎట్లాంటి వాళ్ళు వచ్చినా ఓకే అన్నట్టుగా చెప్తుంది. అయితే లేదంటే మీరు అనుకున్న వాళ్ళు మంచి వాళ్ళుగా మారాలని చెప్పి మొక్కుకునేదానికి వచ్చారా అని అనగానే కొంచెం సీరియస్ అయిపోతుంది kavya గారు. ఇంకా నాకేం పని లేదా, నేను ఎవరిని కోరుకుంటే వాళ్ళు మంచోళ్ళుగా మారాలనుకునేదానికి నేనేమైనా పిచ్చిదాన్నా అన్నట్టుగా తనైతే కొంచెం మాట్లాడుతుంది. సో ఇక దాంతో హరి కూడా కామ్గా అయిపోతాడు. ఎందుకంటే ప్రతిసారి తనని ఎవరు ప ఎవరైనా ఇట్లాంటి క్వశ్చన్స్ అడిగితే అంటే ఇండైరెక్ట్గా నిఖిల్ గురించి అడిగినట్టుగా ఉంటే తన మనసుకు కూడా కొంచెం బాధ అనిపిస్తుంది కదా, ఇలాంటివి అడగకుండా ఉంటేనే బెటర్. ఇక శ్రీ సత్య గురించి అయితే ఏంటి శ్రీ సత్య, అందరూ పెళ్లి గురించి ఇంత ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుంటే నువ్వేంటి ఆ పెళ్ళా అని మొహం ఇలా పెట్టావనగానే ఇక రోహిణి అయితే నాలాంటి అందగతికే ఇంకా పెళ్లి కాకపోతే ఇలాంటి యావరేజ్ వాళ్ళకి ఎక్కడైపోతుంది పెళ్ళి అని చెప్పి చెప్తుంది. ఇక అందరూ నవ్వులే నవ్వులు అనమాట.
ఇక మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ కావ్యాన్ని అడగగానే కావ్యకు కూడా అంటే ఏం నువ్వు ఎప్పుడు ఇంకా నీ పెళ్ళి అందరూ నీ పెళ్ళి చూడాలనుకుంటుంది కావ్య అనగానే రోహిణి మళ్ళీ నాలాంటి అందగత్తెకే ముందు అవ్వాలి, నాలాంటి అందగత్తె ఇంకా ఇక్కడే ఉంటే వీళ్ళందరూ యావరేజ్ వాళ్ళు కదా, వీళ్ళందరికీ ఇంకెప్పుడు అవుతుందో చూసుకోండి అన్నట్టుగా మళ్ళీ చెప్తుంది. ఇంకా అన్నిట్లో ఇక రోహిణి అయితే మిడిల్ మిడిల్లో మాట్లాడుతూనే ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. ఇక దీంతో అందరు కూడా అమ్మ బాబోయ్ ఈమెతో అస్సలు మాట్లాడలేంరా అన్నట్టుగా చూస్తూ ఉంటారు. ఈసారి అయితే సూపర్గా ఉంటుంది స్టార్ మా పరివారం.